Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. రాజేంద్ర వేసిన ప్లాన్ రుద్రకి తెలిసినా సరే సైలెంట్గా ఉన్నాడు. నేత్ర మీద అటాక్ చేస్తే వాడే రుద్రనేత్రుడు అని తెలిసిపోతుందా ఏంటి నాన్న? రుద్రనేత్రుడు నేను కదా, పిచ్చి నాన్న అని అనుకున్నాడు. బాగా బలిసి స్ట్రాంగ్గా ఉన్న రౌడీలు రాజేంద్ర చెప్పిన విధంగానే నేత్ర మీద అటాక్ చేసి అతన్ని చంపేయాలి అని ప్లాన్ చేసుకున్నారు. ఉదయం నేత్ర ఇంటి నుంచి బయటకు వెళ్తుంటే నేత్రని గమనించారు. నేత్ర సాత్వికను కాలేజీలో డ్రాప్ చేసి ఆ తర్వాత తను తన ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆఫీస్లో మీటింగ్ అవన్నీ కూడా చూసుకొని ఆఫ్టర్నూన్ టైంలో ఖాళీ దొరకటంతో ఆ కాస్త టైం తన భార్య అయిన సాత్వికతో గడపాలి అని సాత్వికకు ఫోన్ చేసి బయటకు వెళ్దాం, నేను వస్తున్నాను, రెడీగా ఉండు అంటూ చెప్పి ఆఫీస్ నుంచి బయటకు వచ్చాడు. అలా బయటకు వచ్చిన అతన్ని ఎవరూ లేని ప్లేస్ చూసి అటాక్ చెయ్యాలి అనుకుంటూ నేత్ర వెనకే రౌడీలు ఫాలో అయ్యారు. ట్రాఫిక్ తక్కువగా ఉన్న ప్లేస్లో నేత్ర బైక్ ఆపారు. సడన్గా తన బైక్ ముందుకి కొంతమంది వ్యక్తులు వచ్చి తన బైక్ని ఎదురుగా ఉండటంతో సడన్గా బైక్ ఆపి, ఎవడ్రా మీరు, నా బైక్ ముందుకు వచ్చారు, వేరే ఎక్కడ ప్లేస్ లేదా ఏంటి మీకు బండి ఆపుకోవటానికి అన్నట్లుగా మాట్లాడాడు నేత్ర. నేత్ర అడిగిన దానికి ఆ రౌడీలు సమాధానం కూడా చెప్పకుండా వాళ్ళ ఫోన్లో నేత్ర ఫోటో కరెక్ట్గా ఉందా లేదా, ఆ వ్యక్తినైనా వాళ్ళు చంపాల్సింది, అటాక్ చేయాల్సింది అని చూసి ఒకరికి ఒకరు సైగ చేసుకొని నేత్రను చంపేయాలి అని ఫిక్స్ అయ్యి నేత్ర మీదకు వచ్చేశారు. రేయ్ ఏంట్రా, నేను మాట్లాడుతూనే ఉన్నాను, కనీసం నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ కూడా చెప్పకుండా మీకు మీరే చూసుకొని నా మీదకు వస్తున్నారేంట్రా బాబు అంటూ వాళ్ళని వాళ్ళు తనని చంపటానికే వస్తున్నారు అని అర్థమైన నేత్ర అటాక్ మోడ్లోనికి మారిపోతూ అన్నాడు. నేత్రానే ఫాలో అవుతూ ఉన్న రుద్ర ఒకవేళ పరిస్థితి చెయ్యి దాటిపోతే అప్పుడు నేత్రాన్ని కాపాడటానికి వెళ్ళొచ్చు అనుకొని కొంత దూరంలోనే జరిగేది అంతా చూస్తూ ఉన్నాడు. నేత్ర వాళ్ళని ఎదుర్కొంటాడా లేదంటే వాళ్ళ చేతిలో దెబ్బలు తింటాడా అని ఇంట్రెస్టింగ్గా చూస్తూ నేత్ర తన మీదకు కర్రలు తీసుకొని వస్తున్న ఒకడి పొట్టలో గట్టిగా పంచ్ ఇచ్చి వాడి చేతిలో ఉన్న కర్రను తీసుకొని తన మీదకు వస్తున్న మిగిలిన రౌడీలను కూడా ఆపకుండా కొడుతూనే ఉన్నాడు.
అయినా వాళ్ళు ఏమాత్రం వెనక్కి తగ్గకుండా నేత్రాన్ని చంపాలి అని ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇక ఆ రౌడీల పనే అది. డబ్బులు తీసుకున్నారు, ఒక వ్యక్తిని చంపేస్తున్నారు. వాళ్ళకి నేత్రకి ఎటువంటి పగ లేదు, వాళ్ళకు సంబంధమే లేదు. కానీ సిఫార్ తీసుకున్నారు కదా. నేత్ర వాళ్ళని ఏమాత్రం తగ్గకుండా కొడుతూనే ఉన్నాడు. ఆపకుండా తన మీద ఒక్క దెబ్బ పడితే ఎదుటిగా ఉన్నవాడి మీద నలుగురి మీద పది దెబ్బలు కొడుతున్నాడు. అంత ఫోర్స్గా స్పీడ్గా మెరుపు తీగలా కదులుతున్నాడు. అన్ని దెబ్బలు తిన్నా కూడా వాళ్ళు ఏమాత్రం వెనక్కి తగ్గకుండా ఈ ఆపర్చునిటీ పోతే మరలా మనకు ఇంత పెద్ద మనీ ఆఫర్ వస్తుందో లేదో అని నేత్రాన్ని చంపటానికి చాలానే కష్టపడుతున్నారు. అక్కడ జరుగుతున్నది అంతా చూస్తూ ఉన్న రుద్రకి, పర్లేదే వీడు కూడా బాగానే ఫైటింగ్ చేస్తున్నాడు, శుద్ధపప్పులా కొట్టించుకుంటాడేమో అని అనుకున్నాను, పర్లేదు బాగానే తనని తాను ప్రొటెక్ట్ చేసుకుంటూ ఈ రౌడీ వెధవల్ని చితక్కుమ్మేస్తున్నాడు అని నవ్వుకుంటూ జరిగేది చూస్తున్నాడు సినిమా చూసినట్టు. వాళ్ళు అలా కొడుతున్నా కూడా పారిపోకుండా మరలా నేత్ర మీదకే రావటంతో నేత్రలో అనుమానం మొదలయ్యింది. ఖచ్చితంగా ఇది పకడ్బందీ ప్లాన్ అని అర్థమయ్యి ఒకడి మెడ చుట్టూ చేతిని వేసి గట్టిగా ప్రెస్ చేస్తూ, ఎవర్రా మీరు, మిమ్మల్ని నా మీదకు పంపించింది ఎవరు అంటూ అడిగాడు. నేత్ర చేతుల్లో ఉన్నవాడు తప్పించుకోవాలి అని చాలానే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఆ ఛాన్స్ మాత్రం ఆ రౌడీకి నేత్ర ఇవ్వటం లేదు. ఇంకా మరింతగా తన పట్టుని బిగించి రౌడీని తన చేతుల్లో బంధించేశాడు. మిగిలిన ముగ్గురు నేత్రాన్ని చంపాలి అనుకుంటూ ప్రయత్నం చేశారు. కానీ తనవాడు నేత్ర చేతుల్లో ఉండటంతో కాస్త వెనక్కి తగ్గారు. ఆ మరుక్షణమే ముగ్గురు సైగ చేసుకొని, వాడు పోతే పోయాడు, మనం ముగ్గురం ఉన్నాం, వచ్చిన మనీని మనం ముగ్గురం షేర్ చేసుకుందాం, అప్పుడు మనకి ఎక్కువ వాటా వస్తుంది కదా అని నేత్ర చేతుల్లో ఉన్నవాడిని వా ముగ్గురు రౌడీలే గట్టిగా కొట్టి నేత్ర మీదకు వచ్చారు. వాళ్ళు అలా చేస్తారు అని ఊహించిన నేత్ర అవాక్కయ్యాడు. ఇక తను వాళ్ళ మీద జాలి చూపించాలి అనుకోలేదు. తనలో ఉన్న మానవత్వాన్ని తీసి పక్కన పెట్టేశాడు. ఎక్కడో మూలన దాగి ఉన్న రాక్షసత్వాన్ని బయటకు తీసి ఆపకుండా వాళ్ళ ముగ్గురిని కొట్టాడు. ఐదు నిమిషాల్లోనే ఆ ముగ్గురు స్పృహ తప్పారు. ఆ విధంగా ఆపకుండా పంచెస్ మీద పంచెస్ ఇస్తూనే ఉన్నాడు. వాళ్ళని కదిలించినా చివరికి కదిలే స్థితిలో లేరు. వాళ్ళ చెంప మీద గట్టిగా పీకి వాళ్ళ కళ్ళు తెరిచే విధంగా చేసి, చెప్పండ్రా చెప్పండి, ఎవరు మిమ్మల్ని నా మీదకు పంపించింది, నన్ను చంపితే మీకు ఎంత మనీ వస్తుంది అని గట్టిగా అడిగినా సరే ఇంకా ఎక్కడ చెప్తారు స్పృహలో లేని వాళ్ళు. ఒకవేళ చెప్తే ఆ తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో వాళ్ళకు తెలుసు. నేత్ర కొట్టి మాత్రమే చంపాడు. కానీ రాజేంద్రకు ఈ విషయం తెలిస్తే వాళ్ళని మరింత దారుణంగా క్రూరాతి క్రూరంగా చంపుతాడు అని తెలిసిన వాళ్ళు మౌనంగా కళ్ళు మూసుకున్నారు. కళ్ళు తెరిస్తే ఇంకా నేత్ర ఎక్కువ కొడతాడు అని.
వెద్దవ్వలు కళ్ళు తెరవట్లేదు అని కోపంతో తన చేతిలో ఉన్న కర్ర వాళ్ళ ముగ్గురు మీదకు విసిరేసి, నా టైం అంతా వేస్ట్ చేసేశారు, నిజాన్ని కూడా చెప్పలేదు ఎదవలు దొంగ సచినోళ్ళు అని తిట్టుకుంటూ ఇప్పుడు తన భార్య సాత్విక దగ్గరకు వెళ్తే తన మీద పడ్డ ఆ దెబ్బలు ఏంటి అని అడుగుతుంది. జరిగింది చెప్పాల్సి వస్తుంది. అప్పుడు సాత్విక భయపడుతుంది అనుకొని సాత్విక దగ్గరకు వెళ్లకుండా ఆఫీస్కి వెళ్ళిపోయాడు తిరిగి. నేత్ర వెళ్ళిపోయిన తర్వాత ఆ రౌడీలు చిన్నగా కదులుతూ ఉంటే రుద్ర అక్కడికి వచ్చి కనీసం వాళ్ళు లేవటానికి కూడా వీల్లేకుండా చావు దెబ్బ కొట్టి మరీ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నేత్ర కొట్టినప్పుడు బ్రతికే ఉన్నారు, కానీ రుద్ర కొట్టిన తర్వాత వాళ్ళు బ్రతికున్నారో చచ్చారో కూడా ఎవ్వరికీ తెలియదు. ఈ విషయం తెలుసుకున్న రాజేంద్ర, అంటే నేత్రానే రుద్రనేత్రుడా? తనని తను కాపాడుకున్నాడు అంటే ఖచ్చితంగా అదే అయ్యుంటుంది కదా. అది కాక నేత్రాన్ని అటాక్ చేస్తుంటే ఎవరూ రాలేదు అని కూడా తెలిసింది. మరి ఈ సిచ్యువేషన్ని నేను ఎలా అర్థం చేసుకోవాలి అని అనుకుంటూ ఉన్నప్పుడే రుద్ర ఇంటిలోనికి ఎంటర్ అయ్యాడు. రాజేంద్ర దేని గురించి ఆలోచిస్తున్నాడో అర్థమైన రుద్ర మనసులో కన్నింగ్గా నవ్వుకుంటూ హాయ్ డాడ్ అంటూ అక్కడ ఉన్న సోఫాలో కూర్చున్నాడు. రాజేంద్ర తను ఉన్న పరిస్థితుల్లో ఏమీ మాట్లాడలేక రుద్రనేత్రుడు గురించి ఆలోచిస్తూ చిన్నగా నవ్వాడు, తన కొడుకు తన ఎదురుగా ఉండటంతో. ఏంటి డాడీ ఏదో ఆలోచిస్తున్నారు, ఏమయ్యింది, ఏమైనా ప్రాబ్లమా మీకు రాజకీయాల్లో అని అడుగుతుంటే, ఏం లేదులేరా అని అన్నాడు రాజేంద్ర. మర్చిపోయాను చెప్పటం, మీకు ఈ విషయం తెలుసా? నేత్ర మీదకి ఎవరో రౌడీలు అటాక్ చేశారు, కానీ వాడు మాత్రం ఈసారి ఆ రౌడీలని చితక్కొట్టాడు తెలుసా? వాడు అలా కొడుతుంటే నాకు భలే హ్యాపీ అనిపించిందిలే అని రుద్ర చెప్తుంటే ఆశ్చర్యంగా చూశాడు రాజేంద్ర. ఏంటి డాడీ అలా చూస్తున్నారు నా వైపు అని రుద్ర అడుగుతుంటే, అది నేత్ర మీదకి రౌడీలు అటాక్ చేసినట్లు నీకెలా తెలుసు అని అనుమానంగా అడిగాడు. ఓ అదా, నేను వాడితో చిన్న పని ఉండి వెళ్తుంటే దారిలో కనిపించింది ఈ దృశ్యం. ప్రతిసారి పాపం దెబ్బలు తినేవాడు, ఈసారి మాత్రం బాగానే తనని తాను డిఫెండ్ చేసుకుని కాపాడుకున్నాడు. వెనక తన కోసమే ఎదురు చూస్తూ ఉన్న సాత్విక ఉందని కాబోలు, తనకు ఏదైనా జరిగితే అదిగో హా మరదలు బాధపడుతుంది అని బాగానే రౌడీల్ని చిత్తక బాదాళ్లే. లాస్ట్లో వాడు అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత నేను మరో నాలుగు పీకాను వాడిని, నాకు తెలుసు వాళ్ళు ఈ పాటికి చచ్చిపోయి ఉంటారు అని రాజేంద్ర ఎక్స్ప్రెషన్ని గమనిస్తూనే అన్నాడు రుద్ర. అంటే ఈ విషయం రుద్రకి కూడా తెలుసా? నేత్రాని ఏదైనా అంటే నా కొడుకు సైలెంట్గా ఉండే రకమైతే కాదు అని నాకు తెలుసు. ఖచ్చితంగా వీడు వాళ్ళని చంపేసే ఉంటాడు, అందులో ఎటువంటి డౌట్ కూడా లేదు అని ఒక నిట్టూర్పు విడిచాడు. రుద్రనేత్రుడు రాహూల్ చెప్పినట్లుగా నేత్ర కాదేమో అని మరలా ఒక చిన్న అనుమానం తనలో మొదలయ్యింది.
ఇప్పుడు రుద్రనేత్రుడు ఎవరో తెలుసుకోలేకపోతే ఎలా అని ఆలోచిస్తున్నప్పుడు దాక్షాయిని గుర్తుకు వచ్చింది. డైరెక్ట్గా నా పిల్లాన్ని అడిగితే సరిపోతుంది కదా అని అనుకున్నాడు. అలా అందరూ నిద్రపోయే వరకు రాజేంద్ర దాక్షాయిని దగ్గరకు వెళ్లకుండా వెయిట్ చేశాడు. మేలుకొని ఉన్నప్పుడు దాక్షాయిని రూమ్లోనికి వెళ్తే ఖచ్చితంగా రుద్రకు తెలుస్తుంది. అలానే ఇంట్లో ఉన్న ఎవరో ఒకరికి తెలుస్తుంది. ఆ తర్వాత తన కోపంలో దాక్షాయిని ఏదైనా చేస్తే ఖచ్చితంగా తన మీదే ఆ నేరం పడుతుంది. ఒకవేళ దాక్షాయిని దగ్గరకు ఇప్పుడు తను వెళ్ళినట్లు ఎవరికీ తెలియకూడదు. అందుకే అందరూ నిద్రపోయే వరకు వెయిట్ చేస్తున్నాడు. తన తల్లికి ఏదైనా జరిగితే కొడుకు తల్లిని ఏదో చేశాను అని అనుమానంతో ఖచ్చితంగా నన్ను ఏదైనా చేస్తాడు. అంతటి గటుకుడే నా కొడుకు అని అనుకుంటూ అందరూ నిద్రపోయే వరకు వెయిట్ చేసి అప్పుడు మెల్లగా దాక్షాయిని రూమ్ లోపలికి అడుగుపెట్టాడు. హ్యాపీగా దుప్పటి కప్పుకుని నిద్రపోతూ ఉంటుంది అనుకున్న దాక్షాయిని మేలుకొని బెడ్ డెక్కుకి ఆనుకొని, ఏంటి రాజేంద్ర ఇంత లేట్ చేశావు, నేను ఇంకా చాలా త్వరగా వచ్చేస్తావు ఏమో అని నీకోసమే నిద్రపోకుండా వెయిట్ చేస్తూ ఉన్నాను. నువ్వు నాతో మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత నిద్రపోవచ్చు అని. నాకేమో బాగా నిద్ర వస్తుంది. త్వరగా నువ్వు మాట్లాడాలి అనుకున్న ఆ మాటలు ఏవో మాట్లాడేసి ఆ తర్వాత నన్ను ఏదైనా కొట్టాలి, తిట్టాలి, ఇంకా ఏదైనా ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా అయిపోతే నేను హ్యాపీగా కూల్గా నిద్రపోతాను అని చాలా సింపుల్గా అన్నది. ఆమె అంత కూల్గా అంటుంటే తనకు చాలా కోపం వస్తుంది. కానీ తన కోపాన్ని తమాయించుకొని రుద్రనేత్రుడు ఎవరు అని సూటిగా పాయింట్లోనికి వచ్చేస్తూ సీరియస్గా అడిగాడు రాజేంద్ర. రాజేంద్ర రాజేంద్ర, మరి ఇంత సిల్లీ క్వశ్చన్ నన్ను ఎలా అడుగుతున్నావు? నువ్వు అడిగిన వెంటనే రుద్రనేత్రుడు ఎవరో నేను చెప్పేస్తాను అనుకుంటున్నావా? అలా చెప్పేదాన్నే అయితే ఇంత సీక్రెట్గా రుద్రనేత్రుడిని నీ మీదకు ఎక్కువ పెట్టిన బాణంలా వదిలిపెట్టను కదా అని అన్నది దాక్షాయిని. రుద్రనేత్రుడు ఎవరో చెబితే ఇప్పుడు నేను నిన్ను ఏమీ చెయ్యకుండా వదిలిపెడతాను, లేదంటే ఖచ్చితంగా నీ అంతు చూస్తాను. ఇంతకు ముందు వరకు నువ్వు నా భార్య అంటూ నీ మీద నేను ప్రేమను కురిపించాను. కానీ నా రాజకీయ జీవితానికి పూర్తిగా అడ్డు వస్తున్నది నువ్వే అని తెలిసినప్పుడు నీ ప్రాణాలు తీయటానికి కూడా నేను వెనకాడను. నాకు నా రాజకీయ జీవితమే ముఖ్యం, నువ్వు కాదు. ఆ రాజకీయమే లేనప్పుడు దానికి అడ్డు వచ్చిన ఏ ఒక్కరిని కూడా నేను వదిలిపెట్టను. అది భార్య అయినా కోడలు అయినా సరే. నా పదవి పోతుంటే నిన్ను మాత్రం ఎలా వదిలిపెడతాను? ఖచ్చితంగా నీకు నరకం అంటే ఏంటో చూపించే చంపేస్తాను. అందుకే ముందుగానే హెచ్చరిస్తున్నాను, నువ్వు నరకం చూస్తూ చచ్చే బదులు ఇప్పుడు రుద్రనేత్రుడు ఎవరో చెబితే కనీసం ప్రాణాలతో బ్రతికి అయినా ఉంటావు అని అన్నాడు. అప్పటి వరకు బెడ్ మీద కూర్చొని ఉన్న దాక్షాయిని బెడ్ మీద నుంచి కిందకు దిగుతూ గట్టిగా నవ్వుతూ, రాజేంద్ర రాజేంద్ర, నువ్వు ఇలా ఆలోచిస్తావని నేను అస్సలు అనుకోలేదు. అఫ్కోర్స్ ఇప్పుడు నీ పదవి నీకు ఉండదు ఏమో అనే భయంతో కొంచెం మైండ్ ఖరాబ్ అయ్యి పిచ్చి పిచ్చిగానే ఆలోచిస్తున్నావు అనుకో. కాస్త ఆ పిచ్చి ఆలోచనలు గట్టిపెట్టి ఒకప్పటి రాజేంద్రలా ఆలోచించు. రుద్రనేత్రుడు ఎవరో నీకే తెలుస్తుంది. నీ కళ్ళ ముందు ఉన్న రుద్రనేత్రుడు నీకు తెలిసిపోతాడు అని హింట్ కూడా ఇచ్చింది. కాసేపు ఆలోచించిన రాజేంద్ర, అంటే నేత్రనే రుద్రనేత్రుడు అని నువ్వు ఇప్పుడు నాకు చెప్పాలి అనుకుంటున్నావా? నా కళ్ళ ముందు తిరిగేది నేత్ర కాబట్టి వాడిని నేను రుద్రనేత్రుడు అనుకోవాలి అని చెప్తున్నావా అని ఒక కన్ను చిన్నది చేసి అనుమానంగా అడిగాడు రాజేంద్ర. రాజేంద్ర రాజేంద్ర, నీ మైండ్ పూర్తిగా బ్లాక్ అయిపోయినట్లుగా ఉంది. పాపం వాడి మీద ఈరోజు నువ్వు ఎటాక్ కూడా ప్లాన్ చేయించావంట కదా. ఆ రాహుల్ చెప్పిన పిచ్చి ఎదవ మాటలు విని ఒక్కసారి ఆ రాహుల్ చెప్పిన మాట నిజం అయ్యింది అని ప్రతిసారి నిజం అయిపోతుందా? వాడు వాడేమైనా సత్యహరిశ్చంద్రుడా ప్రతిసారి నిజం చెప్పటానికి? నేత్ర గురించి నీకు తెలుసు, వాడికి అంత ధైర్యం ఉంది. కానీ మనిషిని చంపేంత క్రూరత్వమైన మైండ్ మాత్రం తనకు లేదు కదా. ఒక్కసారి గుర్తు తెచ్చుకో, నువ్వు చేసే ప్రతి ఇల్లీగల్ పనికి వస్తున్న రౌడీలను ఏ విధంగా రుద్రనేత్రుడు చంపుతున్నాడు అనేది. ఆ విధంగా చంపేంత క్రూరమైన మనసు నేత్రకు ఉంది అంటావా? పాపం చాలా సెన్సిటివ్ వాడు. వాడు సేమ్ మహేంద్ర మహితల. అటువంటి వాడు రుద్రనేత్రుడు ఎలా అవుతాడు? వెనక ఉండి నువ్వే అలా చేస్తున్నావని తెలియక ఎంత కంగారు పడిపోయాడో ఆ సమయంలో ఆ రౌడీల నుంచి తప్పించుకొని తనని తాను కాపాడుకోవటానికి. ఒకవేళ పొర్రపాటున ఆ రౌడీలు వాడికి ఏదైనా చేసి ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు నీ ప్రాణాలు గాల్లో కలిసిపోయి ఉండేయి. ఎందుకంటే రుద్రకి నేత్ర అంటే ఎంత ప్రాణమో తెలుసు. వాడికి ఇష్టమైన వాళ్ళని ఏదైనా చేస్తే వాడు ఎంతటి దూరమైనా వెళ్తాడు అన్నది కూడా నీకు తెలుసు. అటువంటిది నువ్వు నేత్ర మీద ఇలాంటి ప్లాన్ చేయటం చాలా బాధాకరంగా ఉంది. కానీ దాని వెనక ఉన్నది నువ్వు అని ఇంకా రుద్రకి తెలియలేదు. అందుకే నువ్వు ఇంకా బ్రతికి ఉన్నావు అని చాలా సాడ్గా ఫేస్ పెట్టి చెప్పింది. దాక్షాయిని చెప్పింది కూడా నిజమే. దాక్షాయినికి నిప్పంటించడానికి ఆ రూమ్లోనే ఉన్నవాడు కనీసం నామరూపాలు కూడా లేకుండా చనిపోయాడు. అంతటి క్రూరంగా చంపేశాడు రుద్ర. తన వాళ్ళ జోలికి వస్తే అంతే, ఎంతటి ప్రేమను చూపిస్తాడో అంతటి రౌద్ర రూపంలో తన వాళ్ళ జోలికి వస్తే శివతాండవమే చేస్తాడు, ప్రళయమే సృష్టిస్తాడు రుద్ర. ఆ రుద్రుడికి ఈ రుద్రుడు ఏమాత్రం తగ్గడు. ఇంకా నా గురించి తెలియలేదేమో అని ఒక్క క్షణం తన ఒళ్ళు రుద్ర గురించి తలుచుకున్న మరుక్షణం జలధరించింది. ఒకప్పుడు తన తండ్రి గురించి కూడా రాజకీయాల్లో ఇలానే అటాక్స్ మాటల దాడితో జరుగుతున్నప్పుడు కూడా దానికి తగ్గట్టుగానే రుద్ర ఎన్నో ప్లాన్స్, ఎన్నో ఐడియాస్ రాజేంద్రకు ఇచ్చాడు. తన తండ్రిని అలా మాటలు అంటుంటే అప్పుడు తట్టుకోలేని రుద్ర ఇప్పుడు రుద్ర గురించి ఆలోచిస్తుంటే రాజేంద్రకు భయం వేస్తుంది. కానీ అంత భయంకరంగా చంపుతాడు అని తెలిసినా సరే రుద్రనే రుద్రనేత్రుడు అనే ఒక చిన్న ఐడియా మాత్రం ఆ రాజేంద్రకు అప్పటికి కూడా రావటం లేదు. ఎందుకంటే రుద్ర తన కొడుకు కాబట్టి. అంతేకాకుండా ఎన్నోసార్లు తనకు సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. ఒకవేళ తన గురించి నిజం తెలిసే తనకు అంత సపోర్ట్ చేస్తాడు అని రాజేంద్ర అనుకోలేదు. కానీ చాప కింద నీరులా పారుతూ చాప చివరన ఉన్న వాళ్ళని కనీసం కాలు కూడా నిలపటానికి లే అవకాశం లేకుండా ప్లాన్ చేస్తున్నాడు రుద్ర అని మాత్రం రాజేంద్ర తెలుసుకోలేకపోతున్నాడు. ఏంటి రాజేంద్ర, నేను ఇలా మాట్లాడుతుంటే నీకు భయం వేస్తుందా అని దాక్షాయిని నవ్వుతూ అడుగుతుంటే కోపంగా రాజేంద్ర దాక్షాయిని మీదకు వెళ్ళాడు. కరెక్ట్గా తన పీక పట్టుకుంటాడు అన్న ఆఖరి క్షణంలో దాక్షాయిని వెనక్కి వంగి, కూల్ రాజేంద్ర, కూల్ కూల్, నువ్వు ఇప్పుడు నాకు ఏదైనా చేస్తే తర్వాత నీ పరిస్థితి ఊహించుకో. అంతేకాకుండా నాకు తెలిసి మరో పది రోజుల్లో ఏదో డీలుకు పెట్టుకున్నట్లున్నావు, అవునా కాదా అని కన్నెగరేస్తూ అడిగింది దాక్షాయిని. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.